చించినాడ పూతరేకులు మామూలుగా కూడా ఆ పూతరేకులకి అంత పేరు వస్తుందో లేదో తెలియదు, కానీ నిమ్మల రామానాయుడు గారు ఆ పదం వాడడం ఎన్నికలకు ముందు, ఆ పదాన్ని ఇప్పుడు తాజాగా మండలిలో ప్రస్తావించడం. అసలు చించినాడ పూతరేకులు ఎందుకు అడిగారు మీరు, జనాల్ని ఎందుకు తెమ్మన్నారు అనే చర్చ ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి లాంటి వాళ్ళు ప్రస్తావించినప్పుడు అక్కడ చైర్మన్ సహా ఆ అంశాన్ని ప్రస్తావించడం ఏంటి ఈ చించినాడ పూతరేకుల అంశం అనేది నవ్వులు పువ్వులు పూయించింది కాసేపు అక్కడ. వాస్తవానికి అక్కడ ఏం జరిగింది అంటే, ఎన్నికలకు ముందు వాలంటీర్లకు ఇంటింటికి వెళ్ళి ఇచ్చిన హామీ, మళ్ళీ నీ పదవి నీకు వస్తుంది, I mean నీ ఉద్యోగం నీకు వస్తుంది, మేమన్నట్టు నీకు 10,000 కూడా ఇస్తాము అధికారంలోకి రాగానే, వచ్చిన తర్వాత thanks చెప్పి నాకు చించినేడు పూతరేకులు గిఫ్ట్గా ఇవి స్వీట్ బాక్స్ అని. అంటే ఆయన అన్నది పాపం మామూలుగా అన్నారు, అదేదో ఏదో లంచం అడిగినట్టు ఇవన్నీ కాదు, మామూలుగా అంటారు కదా ఎవరైనా కూడా మంచి జరిగితే ఎమ్మెల్యేకి ఒక స్వీట్ బాక్స్ ఏదో తీసుకుని వెళ్తారు కదా, అది నువ్వు చించిపోయినాడు పూతరేకులు తీసుకొచ్చి ఆ ఏరియా ఫేమస్ కాబట్టి అనే పదం ఆయన వాడారు. పాపం 2 సార్లు బ్లేమ్ అయ్యారు ఇప్పటికి ఆయన నిమ్మల రామానాయుడు గారు. ఆయన ఇంతకుముందు అన్నది నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి ఇంటింటిగా ప్రచారం చేయడం, ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆ ఇంటికి 1500 అనేది ఇంకా రాలేదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది 15,000 అనేది రాలేదు, 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి 1500 అని రాలేదు. అదే ఆ విషయంలోనే అది వైరల్ అయ్యే దానికి ఏం సమాధానం చెప్పుకోవాలో తెలియకపోతే ఈ వాలంటీర్ల గురించి మండలిలో జరిగిన చర్చ నేపథ్యంలో ఆ చించినాడు పూతరేకుల అంశం తెర మీదకి వచ్చింది, ఆయన చేసిన ప్రకటన. మరి మీరన్నదే కదా అది, దానికి నిదర్శనమే ఆ చించినాడు పూతరేకులు. అంటే మేము 10,000 ఇస్తాం నీకు, మళ్ళీ నీ ఉద్యోగం నీకు వస్తుంది, అప్పుడు నాకు thanks చెప్పు చించినాడు పూతరేకులు తెచ్చి అనేది ఆయన అన్నమాట వాలంటీర్ల దగ్గరికి వెళ్ళి. ఆ 10,000 లేవు, వాలంటీర్లు ఉద్యోగం లేదు, ఆ ఉన్నది పోయింది, 5,000 రూపాయలు ఇస్తానది అసలు ఉద్యోగం పోయింది, కొత్తగా ఇస్తానన్న 10,000 పోయింది, ఈయనకు వస్తానన్న పూతరేకులు రాలేదు, ఆ చించినాడు పూతరేకులు. ఇప్పుడు అదే మండల్లో కాసంత నవ్వులు పువ్వులు పూయించిన అంశం. కాకపోతే లోపలైతే కాస్తంత అవమానకరంగా అయితే ఫీల్ అవ్వాల్సిన పరిస్థితే. అది మరి ఇంకా ఎవరు తప్పని అనుకోవాలి, పార్టీ ముందు చెప్పినట్టే ఆయన చేశారు. అది టీడీపీ ఇచ్చిన హామీల్ని ఆయన బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళ కాబట్టి తీసుకెళ్లారు, బలంగా తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళడం అయితే అధికారంలోకి వచ్చేసారు, కాకపోతే అది నెరవేర్చలేదు. అందుకని ఇప్పుడు అక్కడ మండల్లో ఆయన నవ్వులు పాలయ్యారు అందరి ముందు.